ఒకప్పుడు గుప్పెడంతమనసు సీరియల్ టీఆర్పీ రేటింగ్లో ఫస్ట్ ప్లేస్లో ఉందంటే దానికి కారణం రిషిధారలే. వాళ్ళ క్యూట్ లవ్ స్టోరీ చూడడానికి ఎంతోమంది ఎంతో ఆసక్తిగా ఎదురుచూసేవారు. ఆ సీరియల్ని అర్ధాంతరంగా ముగించడంతో చాలా బాధపడ్డారు ఆడియన్స్. అయితే ఇప్పుడు చిన్ని సీరియల్లో రియల్ లైఫ్లో లవర్స్ అయ్యి బ్రేకప్ అయిన Nikhil kavyani చూడడానికి చిన్ని సీరియల్ని చూడడం మొదలుపెట్టారు చాలామంది. బ్రేకప్ కారణంగా ఒకరికొకరు మాట్లాడుకోవడం మానేసిన Nikhil kavyలు ఈ సీరియల్ ద్వారా అయినా మళ్ళీ కలిసి కానీ ఫ్యాన్స్ కోరిక తీరుస్తారని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే గుప్పెడంత మనసులో రిషికి ఎవరైతే డబ్బింగ్ ఇచ్చేవారో వాళ్ళే ఇప్పుడు నిఖిల్కి కూడా డబ్బింగ్ ఇవ్వడంతో Nikhil మాటలు వింటుంటే మళ్ళీ కూడా గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుంటున్నారు ఆడియన్స్. అయితే ఈ సీరియల్లో ఏసీపీగా వచ్చిన Nikhil kavyకు మాత్రం పీటీ మాస్టర్ అని చెప్పి పరిచయం చేసుకుంటారు. పీటీ మాస్టరు ఉషాయే కావేరి అని నిరూపించడానికి ప్రయత్నం చేయడానికి వచ్చారు Nikhil. Nikhil kavyతో స్పోర్ట్స్ ఫీస్టు కండక్ట్ చేస్తున్నాము, దానికి మీరు రావాలి అని చెప్పి ముందు రాంగ్ విజిటింగ్ కార్డు ఇచ్చి తన వేలిముద్రను తీసుకుంటాడు. అయితే ఈ విషయాన్ని Kavya పసిగట్టేస్తుంది. అయితే ఇక మీదట సీరియల్ వీళ్ళిద్దరి మధ్య ఎక్కువగా కొనసాగబోతుంది. అయితే వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది ఈ సీరియల్ ద్వారా కథ ప్రకారం కాకుండా రియల్గా వాళ్ళని ఏ విధంగా కలుస్తారా అనేసి అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వాళ్ళిద్దరూ చూసుకునే తీరైనా, షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడమైనా ఏదైనా సరే సీరియల్ పరంగా కాకుండా రియల్ లైఫ్లో ఎంత బేగ కలుస్తారా, వీళ్ళిద్దరూ మళ్ళీ ఒకటైతే చూడాలని కానీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సీరియల్లో Nikhil పెట్టడానికి కారణమైతే మాత్రం టీఆర్పీ రేటింగ్ కోసమే. ఇప్పటి వరకు చిన్ని సీరియల్ని చూడని వారు కూడా Nikhil kavya కోసం వాళ్ళిద్దరూ కలవడం కోసం ఈ సీరియల్ను మొదలుపెట్టిన వారు చాలామంది ఉన్నారు. దీని పరంగా మా టీవీలో ఇప్పుడు సీరియల్ అన్నింటిలో కన్నా చిన్ని సీరియల్ రేటింగ్ పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక చిన్ని సీరియల్ ఏ విధంగా ఉన్నప్పటికీ టీఆర్పీ రేటింగ్ పక్కన పెడితే Nikhil kavya కలిసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ సీరియల్ అయ్యేలోపు Nikhil kavya కలుస్తారని మీలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.